బీసీ నాయకులు కూడా ఆలోచన చేయాలి, వాళ్ళకే నష్టం జరుగుతుంది ముఖ్యంగా. ఎందుకంటే ఇంకా కార్పొరేషన్ చైర్మన్లు ఏమన్నా మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పినాం, అన్ని ఖాళీలన్నీ భర్తీ చేయాలని చెప్పినాం. నలభై రెండు శాతం ఓన్లీ స్థానిక సంస్థలే కాదు, అన్నిట్లో ఇస్తామన్నారు. మీరు మంత్రి పదవులలో ఇస్తామన్నారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తామన్నారు, విద్యా ఉద్యోగాలు ఇస్తామన్నారు, అన్నిట్లో ఇస్తామన్నారు. ఇక్కడ ఇవ్వట్లేదు. కనుక మేము ఖచ్చితంగా ఇంత చెప్పిన తర్వాత నలభై రెండు శాతం మాట తప్పుతారు అనుకోలేదు. ఇలా మాట తప్పడం అంటే ఎన్నో ఎన్ని అబద్ధాలు చెప్తే నమ్ముతుండ్రు, ఇంకా ఎన్ని మోసాలు చేసినా ప్రజలు ఓట్లు వేస్తున్నారు. జూబ్లీహిల్స్లో గెలిచినాం అయిపోయింది, జూబ్లీహిల్స్లో గెలవంగానే ఇదే వేవ్ ఉంది అని అనుకుంటున్నారు. జూబ్లీహిల్స్ ఎలక్షన్ వేరు, దాని కథా కార్ఖానా వేరు, దానికి సంబంధించింది వేరు. ఇలా గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి వేరు. ఇలా గ్రామాల్లో సతమతం అవుతున్నారు. పత్తి రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్ల మీద పత్తి వాడేసిపోతున్నారు. మొక్కజొన్నకు గిట్టుబాటు ధర లేదు, వరికి గిట్టుబాటు ధర లేదు, కరెంటు లేదు, వ్యవసాయం దం ఇదైపోయింది. గ్రామాలు ఇటు ఉడుకుతూ ఉన్నాయి. మళ్ళీ అందులో కనీసం ఏదో ఫార్టీ టూ పర్సెంట్ వస్తే రాజకీయంగా నిర్ణయం తీసుకున్నారు కదా ఈ పార్టీని అనుకున్నది. కానీ అది కూడా కాదని చెప్పి మోసం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఊరుకోము. దాని మీద ఒకవేళ కలిసి వచ్చే బీసీ సంఘ నాయకులను కలుపుకొని ముందుకు తీసుకెళ్తాం. పార్టీ పరంగా మేమేం చేయాలో మా నాయకుడి నిర్ణయం ప్రకారం మేము ముందుకు వెళ్తాం. మా నాయకుడు ఒక స్వేచ్ఛగా బీసీల గురించి ఖచ్చితంగా మీరు మాట్లాడండి, కొట్లాడండి, మీరు నిలదీయండి అని చెప్పడం జరిగింది. మమ్మల్ని తమిళనాడు పంపించారు, తమిళనాడు తరహా తీసుకురావాలని చెప్పి మాకు సూచించడం జరిగింది. ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు మేమే సూచించినాం, వాళ్ళు తప్పులు తడక పోతుంటే డెడికేటెడ్ కమిషన్ వేసిన మా నిర్ణయం ప్రకారమే, ప్లస్ అసెంబ్లీలో కూడా ఏకగ్రీవ తీర్మానం మా కేటీఆర్ గారి నాయకత్వంలో అందరూ ఏక ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. అఖిలపక్షం ఢిల్లీ తీసుకెళ్తే మేము వస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ ఏనాడు కూడా అలా అఖిలపక్షం తీసుకపోలేదు, పిలువలేదు, మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళ మోసం ఉంది కనుక అఖిలపక్షం తీసుకపోతే వాళ్ళ మోసం బయట పడిపోతుంది. కనుక వాళ్ళు ఒంటరిగా పోయినట్లు చేసి మోసం చేసింది, దెబ్బ కొట్టింది. కనుక ప్రజలు కూడా, బీసీలు కూడా ఎట్లా దెబ్బ కొట్టాలనో వీళ్ళు కూడా అక్కడ అట్లా దెబ్బ కొడతారు. ఇలా చాలా మంది ఓసీ నాయకులు కూడా ఏం చెప్తున్నారంటే, అరే అందరం ఎమ్మెల్యేలు మేమే ఉన్నాం, ఎనభై శాతం జనాభా మీది, పది ఇరవై శాతం జనాభా ఉన్న వాళ్ళమే ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నాం. కనీసం స్థానిక సంస్థలలో మీకు ఇస్తే కం ఈక్వల్ అవుతుంది. స్థానిక స్థానిక సంస్థలలో గ్రామాలలో మీరు పైన మేము అన్నట్ల, ఇంకా కింద మేమేం పైన మేమంటే ఏదో రోజు తిరగబడతారు, తిరగబడి తరుముతారు, పెద్ద ఉద్యమం వస్తుంది. తెలంగాణ ఉద్యమం తర్వాత ఇక్కడనే తెలంగాణ స్టార్ట్ అవుతుంది తప్ప అది ఇవ్వాలి అని చెప్పి అనే ఓసీలో కూడా చాలా మంది నాయకులు ఉన్నారు. ఇవ్వాలి వీళ్ళకు అన్ని మనమే అయితే ఓట్లు వేసేది వాళ్ళు, సీట్లు మొత్తం మనమంటే ఎప్పుడో ఓ రోజు వస్తుంది, ఓ రోజు కాకపోతే ఓ రోజు తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు రాకుండా ఉండాలంటే స్థానిక సంస్థలలో ఖచ్చితంగా ఇవ్వాలి, చట్టసభలలో కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. మా పార్టీ మా నాయకుడు చట్టసభలో కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి తీర్మానం కూడా చేసినాం గతంలోనే.